నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. స్వతంత్ర భారతదేశంలో 2 దశాబ్దాల నుంచి జాతీయ జెండాను ఎగరవేయని ప్రాంతం ఉందని మీకు తెలుసా? స్వతంత్ర భారతదేశంలో త్రివర్ణ పతాకం ఎగరని స్థలాలున్నాయంటే మీకు తెలుసా? ఈ రోజుకు జాతీయ జెండా ఎగరవేయడం తెలియని ప్రాంతాలున్నాయంటే మీకు తెలుసా? ఎస్, ఇది ఒక సామాన్యుడు రాసిన ఏమంటారు తన ఆవేదన, లేకపోతే తనలో ఉన్న ఆనందం. ఆ పోస్ట్ చూసిన తర్వాత అది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈ పోస్ట్ని, ఈ వీడియోని మీ అందరికీ చూపించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత దీన్ని మనం మాట్లాడుకుందాం. ఇది కాశ్మీర్లో జరిగింది. ఎక్కడ అంటే కాశ్మీర్ రాష్ట్రంలోని పుల్వామా జిల్లాలో ట్రాల్ అనే ప్రాంతంలో జరిగింది. అయితే ఈ ట్రాల్ అనే ప్రాంతంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడే మొట్టమొదటిసారిగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తున్నారట. నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు, ఇదంతా నిజం. ఒక కామన్ మ్యాన్ ఆశ్చర్యపోకుంటే మనము ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే భారతదేశంలో జాతీయ జెండా ఎగర వేయకుండా ఉన్నారా? సరే, ముందైతే ఆ వీడియో చూసినాక మిగతా అన్ని అప్డేట్స్ మాట్లాడుకుందాం. రైట్, చూసారు కదా, జై హింద్. ఎందుకో జనగణమన, వందే మాతరం ఇలాంటివి వింటూ ఉంటే అరికాళ్ళలో నుంచి ఒక రకమైన ఇది వస్తూ ఉంటుంది. ఎంత గొప్ప దేశం, ఎంత గొప్ప పాటలు, ఎంత గొప్ప గీతాలు, వీటిని ఆలపించడానికి ఇష్టపడని మూర్ఖులు ఈ దేశంలోనే ఉన్నారు. కాసేపు వాళ్ళ గురించి మాట్లాడటం మానేద్దాం, ఎందుకంటే ఇంత ఆనంద క్షణాన్ని కూడా అలాంటి మూర్ఖులను తలుచుకొని మనం మాట్లాడుకోవడం వేస్ట్. దీంతో పాటు ఛత్తీస్గఢ్లో కూడా బస్తర్లో 2 దశాబ్దాల తర్వాత జాతీయ జెండా ఎగిరింది. మావోయిస్టు 2 దశాబ్దాలుగా అక్కడ జాతీయ జెండాను ఎగరవేయలేదు. హిడ్మా నేతృత్వంలోని PLGA battalion పరిధిలోంది ఇది. 20 ఏళ్లుగా చెప్పుకునేందుకు కూడా ప్రభుత్వ పాలన లేని అక్కడ భద్రతా బలగాలు ఇటీవల పట్టు సాధించాయి. ఫోర్సెస్ 14 క్యాంపులు నిర్వహిస్తున్నాయి. దీంతో 14 గ్రామాల్లో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. బస్తర్ యువతరం తొలిసారి జెండా వందనం చూడబోతుందని ఐజీ సుందర్ రాజ్ చెప్పారు. ఈ దేశంలో పుట్టిన వాళ్ళు ఇప్పటివరకు జెండా వందనాన్ని చూడలేదు. మోడీ వచ్చాడు, ఇక జరుగుతుంది. ఆ సామాన్యుడు చెప్పింది. ఎవరికైనా సరే ప్రతి భారతీయుడికి ప్రతి సంవత్సరం ముఖ్యంగా 2 సందర్భాలలో జాతీయ జెండా అయిన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తారు. కానీ ఇదే భారతదేశంలో ఇప్పటికీ కాశ్మీర్ రాష్ట్రంలో త్రివర్ణ పతాకం ఎగరని ప్రాంతాలు అనేకం ఉన్నాయి. అంటే పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇంతకాలం ఎగరనందుకు మనం బాధపడాలా? ఇప్పటికైనా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసినందుకు గర్వపడాలా? ఇలా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడానికి కారణమైన వ్యక్తులను స్మరించుకోవాలా వద్దా? గుర్తు చేసుకోవాలా వద్దా? నిజంగా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగా నవతగా నేనైతే చాలా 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 గర్వపడుతున్నాను. భారతదేశానికి నరేంద్ర మోదీ గారు ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ధైర్యంగా కాశ్మీర్లో ఈ మార్పు వచ్చినందుకు చాలా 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 సంతోషంగా ఉంది. కాశ్మీర్ నా దేశంలోని భాగం. కాశ్మీర్ అనేది భారతదేశంలో ఒక సుందరమైన ప్రాంతం. తుపాకుల మోతతోటి, ఉగ్రవాద శబ్దంతో అది అసలు భారతదేశంలోనే భాగమా? అసలు స్వతంత్ర భారతదేశంలో సంవత్సరానికి 2 సార్లు ముఖ్యమైన రోజుల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసుకోవడానికి కూడా అర్హత లేకుండా, కాలం కలిసి రాకుండా గలుపుతున్న కాశ్మీర్ ప్రజలు ఈరోజు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడమే కాదు, జనగణమన పిల్లల నుంచి పెద్దల వరకు నిజంగా ఒక వ్యక్తిగా చాలా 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 గర్వపడుతున్నాను. అది ఛత్తీస్గఢ్ కానివ్వండి, కాశ్మీర్ కానివ్వండి, అక్కడ మావోలు కానివ్వండి, ఇక్కడ ఉగ్రవాదులు కానివ్వండి, దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తూ ఆర్టికల్ 370తో పాటు కగారా ఇలాంటి ఎన్నో ఆపరేషన్స్ తీసుకొచ్చి మావోలకు చెక్ పెడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థను చూపిస్తున్న మోదీ సర్కార్ని అభినందించాల్సిన అవసరం ఉందా లేదా? స్థానిక ప్రజల్లో మార్పు వచ్చి అక్కడ ఉన్న మిలిటరీ వారైతే నేవీ, స్థానిక పోలీసులు, ఇక ప్రభుత్వ అధికారుల ధైర్యంతో ప్రజల వేల సంఖ్యలో బయటకు వచ్చి ట్రాల్లో త్రివర్ణ పతాకాన్ని ప్రభుత్వ అధికారుల సమక్షంలో ఎగరవేశారు. ఇక్కడ ఎక్కడైనా త్రివర్ణ పతాకాన్ని ఆయా సందర్భాన్ని బట్టి ఆయా అధికారులు లేదా నాయకులు ఎగరేస్తారు. కానీ ట్రాలాలో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిసారిగా త్రివర్ణ పతాకాన్ని ఎగరేశారు. అది కూడా అక్కడి మిలిటరీ మరియు స్థానిక ప్రభుత్వ అధికారుల సమక్షంలో స్థానిక ప్రజల చేత. అది కూడా ఒక వృద్ధుడు, ఒక మధ్య వయస్కుడు, ఒక చిన్నారి.
ఈ ముగ్గురు చేతుల మీదుగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఇక్కడ విశేషం ఏంటి అంటే వేల సంఖ్యలో ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు హాజరయ్యారు. ఇది ఒక ఎత్తు అయితే, రెండో విశేషం ఏంటంటే ప్రతి ఒక్కరూ దేశభక్తి నినాదాలు చేయడం, భారత్ మాతాకి జై అని పెద్ద ఎత్తున నినాదాలు చేయడం. ఇప్పటి వరకు కొన్ని రాజకీయ పార్టీలు లేదా నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేశాన్ని విభజించాలనే కుట్రలో భాగంగా ఇంతవరకు అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయలేదు. మోదీ గారు ప్రధాని అయిన తర్వాత దేశంలోని సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ఇంతకాలానికి కాశ్మీర్లో త్రివర్ణ పతాకాన్ని ఎగిరింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు సమస్య ఎంత జటిలంగా ఉందో, దాన్ని ఎలా పరిష్కరించారు అనేది. ఒక కామన్ మ్యాన్గా నేను గర్వపడుతున్నాను అంటూ ఒక వ్యక్తి సోషల్ మీడియాలో రాసిన ఆర్టికల్ని అది చూశాక ఇలాంటి దానికి గర్వపడకపోతే అసలు మనం భారతీయులమే కాదు, మనుషులమే కాదు అనిపించి ఖచ్చితంగా ఛత్తీస్గఢ్లో కానీ కాశ్మీర్లో కానీ త్రివర్ణ పతాకం రెపరెపలాడడానికి కారణమైన ప్రభుత్వానికి మనందరం కూడా సెల్యూట్ చేస్తూ, సమస్య ఏదైనా దేశాన్ని ప్రేమిద్దాం, దేశం కోసం అవసరమైతే ప్రాణాలను కూడా అర్పిద్దాం, జాతీయ జెండాను ఎగరవేద్దాం, జెండాను గౌరవిద్దాం, అపహాస్యం చేయొద్దు. ఈ దేశం, ఆ జెండా ఇవి రెండూ లేకపోతే మనకు గుర్తింపే లేదు. భారతీయుణ్ణి అంటూ ఏ దేశంలోనైనా గర్వంగా పని చేసుకోగలుగుతున్నామంటే ఆ జెండా గొప్పతనం, ఈ దేశం గొప్పతనం. వాటిని ఎప్పుడూ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్న నాయకులందరికీ చేతులు జోడించి నమస్కారం చేద్దాం. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న కుహానా శక్తులను ఎప్పటికప్పుడు ప్రశ్నిద్దాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా తపనకు సహకారం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.